నమస్తే అండి, శ్రీకార ఫార్మింగ్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు సాయి కుమార్ కంటి. నేను బీటెక్ చేసి బెంగళూరులో 2 years job చేశానండి. నాకు ఆ జాబ్లో సాటిస్ఫాక్షన్ లేక నేను మా ఊరు వచ్చి poultry farm స్టార్ట్ చేశాను. నేను poultry farm స్టార్ట్ చేసింది 2019లో అండి. 2019లో స్టార్ట్ చేశాను. నేను 1500 కెపాసిటీతోనే స్టార్ట్ చేశానండి. 1 year maintain చేసినాక అయ్యే 1500 కెపాసిటీని నేను ఒక 3 షెడ్లకి ఎక్స్పాండ్ చేశానండి. మొత్తం నేను ఇప్పుడు ఆ 1500 కెపాసిటీని 4 మెయింటైన్ చేస్తానండి. నేను వాడే చిక్కు వచ్చి జానకి గ్రూప్ చిక్ అండి. అది మాకు హైదరాబాద్ నుంచి సప్లై చేస్తారు. సప్లయర్ ఇక్కడ చలపల్లిలో ఉన్నారండి. చిక్ రాగానే మేము డే 1 బ్రూడింగ్లో 200 వాట్స్ బల్బ్ కింద బ్రూడింగ్ పెట్టేస్తామండి. ఆ బ్రూడింగ్ సమయంలో 5 days వరకు బ్రూడింగ్ సమయంలో ఉంటాయి. ఆ బ్రూడింగ్ సమయంలో వాటర్, ఫ్రెష్ వాటర్ వాటికి అందిస్తూ ఉంటాం. Day by day, day by day fresh water చేసి యాక్సిస్ అని క్లీన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఈ ఫ్రెష్ వాటర్లో మెయిన్గా వాటర్ శానిటైజర్ ఒకటి, బి కాంప్లెక్స్ ఒకటి, లెక్సిన్ పౌడర్ ఒకటి, లివర్ టానిక్ ఒకటి కలుపుతాం అనమాట. వాటర్ శానిటైజర్ సేఫ్ గార్డ్ వాడతాను నేను, బి కాంప్లెక్స్ గోజిప్లెక్స్ వాడతాను. లెక్సిన్ బ్యాగెట్లు మెయిన్లీ నేను లెక్సిన్ బ్యాగెట్ మాత్రం లెక్సిన్ బ్యాగెట్ వాడతాను. ఇంకా న్యూట్రిటాన్ మాత్రం ఆ చిక్స్ అన్నింటికి న్యూట్రిటానే వాడతాను, లివర్ టానిక్ ఇంకేది వాడను అనమాట. విమ్రల్లా ఏం వాడను, ఓన్లీ న్యూట్రిటానే వాడతాను. ఈ న్యూట్రిటాన్ లెక్సిన్ బ్యాగెట్ వాడటం వల్ల చిక్స్ మార్టాలిటీ అనేది తగ్గుద్ది, మనకి ఎక్కువగా చిక్స్ పోవు అనమాట. ఇట్లా 5 days వాడి 5 days వాడిన తర్వాత F1 vaccine వేస్తాం, లసోటా F1 vaccine. ఈ F1 వ్యాక్సిన్ని డైరెక్ట్ కంట్లో ఇస్తాం అనమాట. కంట్లో ఇవ్వటం మూలంగా ఏంటంటే డైరెక్ట్ అది ఇమ్యూనిటీ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది. మనం అదే నోట్లో ఇస్తే చిక్కు నోట్లో ఇవ్వగానే వెంటనే వెళ్ళి వాటర్ తాగేస్తుంది. వాటర్ తాగడం వల్ల ఆ యొక్క వ్యాక్సిన్ని పలచబడిపోయి దాని ఎఫెక్ట్ని కొంచెం తగ్గిస్తూ ఉంటుంది అనమాట. ఇట్లాగే 5 days అవ్వగానే షెడ్ ఎక్స్చేంజ్ చేసుకుని ఫీడ్ అయిపోయినాక 11th day ఇంకో వ్యాక్సిన్ వేస్తాం అనమాట అండి. ఈ 11th day వ్యాక్సిన్లో B2K Gumboro vaccine ఇస్తాము, అది కూడా కంట్లోనే ఇస్తాము. మనం ఈ డే 1 కాడి నుంచి చిక్ ఫీడ్ వచ్చి విమలే వాడతాము, అది కూడా జానకి గ్రూప్ వాళ్ళదే. డే 1 కాడి నుంచి 21 days వరకు స్టార్టర్ అనే చిక్ ఫీడ్ వాడతాం అనమాట. స్టార్టర్ వాడటం మూలంగా ఉపయోగం ఏంటంటే ఈ స్టార్టర్లో మినరల్స్ ఎక్కువ కాంపోనెంట్ ఎక్కువ ఉంటుందండి. అందువల్ల మేము 21 days వరకు స్టార్టరే వాడతాము. 11th day నుంచి 21 days వరకు మనం షెడ్ అంతా వదిలేస్తామండి చిక్స్ని. ఈ వాటర్ ట్యాంక్ని సప్లై చేసే దాంట్లో మళ్ళీ శానిటైజర్ను దీంతో పాటు లివర్ టానిక్ కూడా కలుపుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి లివర్ టానిక్ అనేది మారిపోద్ది అనమాట. 12th day కాడి నుంచి డే 1 కాడి నుంచి డే 12 వరకు న్యూట్రిటాన్ అనే లివర్ టానిక్ వేస్తాము. డే 12th day కాడి నుంచి 40th day వరకు లీ 50 అనే లివర్ టానిక్ వాడతాం అనమాట. ఈ లీ 52 అనే లివర్ టానిక్ వాడటం మూలంగా చిక్లో లివర్ గ్రోత్ బాగా వచ్చి ఆ లివర్లో ఉన్న బ్లాక్ స్పాట్స్ వస్తూ ఉంటాయి. మీరు గమనిస్తూ ఉంటే ఆ బ్లాక్ స్పాట్స్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. లివర్ కూడా హైలీ గ్రోత్లో ఉంటుంది అనమాట. ఈ లివర్ ఫంక్షన్ బాగుంటే మన బర్డ్ ఫంక్షన్ కూడా, డైజెస్టివ్ ఫంక్షన్ కూడా బాగుంటుంది. బర్డ్ కూడా చాలా హెల్తీగా గ్రో అవుతుంది అనమాట. అందువలంగా 12th day కాడి నుంచి మేము ఈ లివర్ టానిక్ అనేది స్టార్ట్ చేస్తాం. 21th డేలో లసోటా ఇస్తామండి. మేము లసోటా డబుల్ డోస్ ఇస్తాను. ఈ డబుల్ డోస్ని పాలల్లో కలిపిస్తాను. ఈ పాలల్లో కలిపిన ఈ వ్యాక్సిన్ని కూలింగ్ వాటర్ బాగా చిల్లుగా ఉండాలండి. మెయిన్ ఇంపార్టెంట్గా ఈ వాటర్ అనేది బాగా చిల్లుగా ఉండాలి. ఆ చిల్లుగా ఉన్న వాటర్లో ఈ పాలని కలిపి డ్రింకర్లో పోస్తాం అనమాట. ఈ చిల్లుగా ఉన్న వాటర్ని ఆ వాటర్లో మెడిసిన్ ఇవ్వటం మూలంగా మనకి రియాక్షన్ అనేది ఉండదు. అదే కూలింగ్ తగ్గిపోతే మనకి ఆ కోల్డ్లో ఈ వ్యాక్సిన్ ఒక రియాక్షన్ ఉండి మోర్టాలిటీ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. మనం మెయిన్లీ ఇంపార్టెంట్గా ఈ వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు ఈ వాటర్ అనేది బాగా చిల్గా ఉండాలి. అదొక మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ ఇంకో మెయిన్లీ వచ్చేసి ఈ 21 డేస్ కాడి నుంచి ఫీడ్ అనేది మారిపోద్ది అనమాట. మనం ఇప్పుడు డే 1 కాడి నుంచి 21 డేస్ వరకు స్టార్టర్ ఇస్తే 21 డే కాడి నుంచి 40th day వరకు మనం ఫినిషర్ అనేది ఇస్తాం. ఈ ఫినిషర్ అనేది పిల్లెట్స్ రూపంలో ఉంటుంది అనమాట. ఈ ఫినిషర్లో ఏమేమి ఉంటాయంటే హై ప్రోటీన్ అనేది ఉంటుంది. ఈ హై ప్రోటీన్ మూలంగా కోడి అనేది గ్రోత్ 40 డే కల్లా మేల్ వచ్చేసి 2.5 వస్తుంది, ఫీమేల్ వచ్చేసి 2.2 to 2.3 ఉంటుంది అనమాట. ఇంకా మార్కెటింగ్ విషయానికి వస్తే నేను వాడేది జెన్యున్ ఫీడ్ కాబట్టి నాకు కస్టమర్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. నేను ఒక షెడ్ నుంచి 4 షెడ్లకి ఇంక్రీజ్ అవడానికి కారణం నా కస్టమర్సే. ఈ జెన్యున్ ఫీడ్ మూలంగానే మనకి మా కస్టమర్స్ పెరగడానికి కారణం ఏంటంటే ముఖ్య కారణం ఈ జెన్యున్ ఫీడ్ వాడటం మూలంగా వాళ్ళకి లాస్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. వేస్టేజ్ అనేది చాలా తక్కువ పోతుంది. అందుమూలంగా కస్టమర్స్ కూడా నాకు ఎక్కువే ఉంటారు. నేను కస్టమర్స్ కూడా పేపర్ రేట్ మీద 5 రూపీస్ లెస్ మీద కస్టమర్స్కి అందిస్తూ ఉంటాను అనమాట. అందుకనే నా కస్టమర్స్ నాకే ఉంటున్నారు కాబట్టి నేను ఈ షెడ్స్ అనేది కూడా ఇంక్రీజ్ చేసుకోవడం జరుగుతుంది. ఏంట్రా ఈడు 1 ఇయర్లో స్టార్ట్ చేసి 1 ఇయర్ తర్వాత 4 షెడ్లు మెయింటైన్ చేశారని అనుకోవచ్చండి. పౌల్ట్రీ రంగం అనేది లాభాలు ఉంటాయి, నష్టం ఉంటాయి. నేను నష్టపోయాను. నేను వేసిన 3 షెడ్లు వేసిన ఫస్ట్ బ్యాచ్ నాకు బోర్డ్ 2.5 వచ్చినాక మొత్తం అన్నీ వైరస్ మూలంగా మోర్టాలిటీ వచ్చేసిందండి. నాకు అప్పుడే నాకు 5 lakhs loss వచ్చేసింది. ఆ లాస్ని తట్టుకుని మళ్ళీ కంబ్యాక్ చేసుకుని కరోనా తర్వాత మళ్ళీ బ్యాచ్ స్టార్ట్ చేశాను. కరోనా తర్వాత మళ్ళీ ఆ లాస్ అంతా కవర్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చి కోడి చిక్ పెరిగిపోవడం మూలంగా మేతగట్టలు కూడా నేను స్టార్టింగ్ చేసినప్పుడు 1800 ఉండేది మేతగట్ట, ఇప్పుడు వచ్చి 2.230 ఉంటుంది, 2230 రూపీస్ ఉంది. ఇప్పుడు కూడా ప్రాఫిట్ అయితే ఉంటుంది, మన పెట్టుబడి మనకు వస్తుంది. అందుకని హెవీ ప్రాఫిట్ అయితే రావట్లేదు, అది ఆలోచించుకోవాల్సింది ఉంది. చివరిగా రైతులందరికీ నాది ఒక సందేశం ఉందండి. ఇవాళ చికెన్ కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి మనం పిల్లల్ని వేయటం అది కరెక్ట్ కాదండి. చికెన్ కాస్ట్ అనేది ఎల్లప్పుడూ ఒకేలాగా మెయింటైన్ చేయరు. ఇవాళ మనం ఇప్పుడు చికెన్ కాస్ట్ పెరిగిందని మనం వేసేస్తాం, అదే 41 డేస్ తర్వాత ఇదే చికెన్ కాస్ట్ ఉంటుందని మనం గ్యారంటీ ఇవ్వలేము. అందువల్ల మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఫీడ్ కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు మనం చిక్ రేట్ వచ్చి 30, 20 ప్లస్లో ఉన్నా వేసుకున్నా మనకు హెవీ ప్రాఫిట్స్ ఉంటాయి. అదే ఫీడ్ కాస్ట్ ఇవాళ ఉన్న రేట్లో మెయింటైన్ చేస్తే చిక్కు 15, 10కి ఇచ్చినా మనకు కష్టపడిన ప్రాఫిట్ కూడా రాదనమాట. అదే మన శ్రమ అంతా వేస్ట్ అవుతుంది. అది మెయిన్ మనం చూసుకోవాలన్నమాట. అంటే ఇదంతా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉండొచ్చు, ఇప్పుడు నేనున్న చేసిన 2 years ఎక్స్పీరియన్స్లో నేను చెప్పే మాట అనమాట ఇది.